మీ మనసులో మంచి ఆలోచనలు ఎలా తీసుకురావాలో మీకు తెలుసా? మన జీవితంలో జరిగే ప్రతి గొప్ప మార్పు కూడా ఒక చిన్న ఆలోచనతోనే మొదలవుతుంది. కానీ అసలు ఆ మంచి ఆలోచన ఎక్కడ నుండి వస్తుంది? మన మనసులోకి మంచి ఆలోచనలు రావాలంటే ఏం చేయాలి? మన ఆలోచనలే కదా మన భవిష్యత్తును నిర్మిస్తాయి. అంటే మంచి ఆలోచనలు ఎలా పుట్టించాలి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. మనసు అంటే ఒక విత్తనం భూమిలా ఉండాలి. మనం ఏ విత్తనానైతే అందులో వేస్తామో అలాంటి చెట్టే అక్కడ పుడుతుంది. మనం ప్రతికూల ఆలోచనలను పెంచితే భయంతో, అసూయతో, క్షోభతో నిండిన జీవితమే కదా ఎదుగుతుంది. కానీ మన మనసులో అనుకూల ఆలోచనలు పెంచితే అవే మన జీవితాన్ని వెలుగుల దిశగా నడిపిస్తాయి. ముందుగా చుట్టూ ఉన్న వాళ్లను పరిశీలించండి. మన ఆలోచనలు ఎక్కువగా మన చుట్టూ ఉన్న వారి నుండే వస్తాయి. మీరు ఎవరితో ఎక్కువ సమయం గడుపుతున్నారు, వాళ్ళ మాటలు మీ మనసులో ఎలాంటి ఆలోచనలను పెంచుతున్నాయి? ఎప్పుడూ విమర్శించేవాళ్ళు, ఆశలే లేని వాళ్ళు మీ చుట్టూ ఉంటే మీలో కూడా అసమర్థతా భావం నిండిపోతుంది. కానీ ప్రేరణ కలిగించేవాళ్ళు, విజయాన్ని కోరేవాళ్ళు మీ స్నేహితులైతే మీలో మంచి ఆలోచనలకు మెరుగుతనం వస్తుంది. మంచి పుస్తకాలు చదవండి, గొప్ప వ్యక్తుల మాటలు వినండి, మీ మేధో ధోరణిని మెరుగుపరుచుకోండి. ఆరోగ్యకరమైన జీవిత శైలితో మనసుకి మేలు చేయండి. మీ శరీరానికి విశ్రాంతినివ్వండి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. వీలైనంత వరకు వ్యాయామం చేయండి. మనం బలంగా ఉన్నప్పుడే మంచి ఆలోచనలు మన మస్తిష్కానికి హద్దుకుంటాయి. మనిషికి నిద్ర సరిగా లేకపోతే ఆలోచనలు కూడా గందరగోళంగా ఉంటాయి. అప్పుడు మనం మంచి వైపు కాకుండా భయాల వైపు పరుగు తీస్తాం. ధ్యానం, మంచి ఆలోచనలు, గమనదారి. ధ్యానం అనేది మనసు మీద నియంత్రణ సాధించడానికి అత్యంత శక్తివైన సాధనం. రోజుకి కనీసం 10 నిమిషాలు మౌనంగా కూర్చొని శ్వాసను గమనించండి. ఈ ధ్యానానికి ఒక మర్మం ఉంది. మనసు ఎప్పుడూ కూడా బయట ఉన్న హడావిడిలో తిప్పలు పడుతూ ఉంటుంది. కానీ మనం మన లోపలికి వెళ్తే అక్కడే అసలైన ప్రశాంతత ఉంది. అక్కడే మంచి ఆలోచనలు కూడా పుట్టుకొస్తాయి. ఇక ధైర్యం మంచి ఆలోచనలకు బలమైన మాత్రిక. మంచి ఆలోచన అనేది ఎన్నో అవరోధాలను దాటి వస్తుంది. అది మీ భయాలను అధిగమించుకుంటూ మీరు నమ్మకం లేకుండా ఉండగా అది నీకు సాధ్యమే అంటుంది. అలాంటి ఆలోచనలను అంగీకరించాలంటే ధైర్యం ఎంతో అవసరం. భయపడకుండా ముందడుగు వేయాలి.
మీ మనసులోకి వచ్చిన మంచి ఆలోచనను ఒక దీపంగా భావించండి. అది చిన్నదైనా సరే చుట్టూ చీకటిని తొలగించగలదు. కానీ మీరు ఆ దీపాన్నే వెలిగించనే లేకపోతే ఇక ఆ చీకటి అలానే ఉంటుంది. ఆలోచనలకు ఒక రూపాన్ని ఇవ్వండి. మీకు వచ్చిన మంచి ఆలోచనను కాగితం మీద రాసుకోండి. ప్రతిరోజు కూడా ఉదయం లేదా రాత్రి కొంత సమయాన్ని మీరు కేటాయించి మీరు అనుభవించిన మంచి విషయాల్ని, మీకు వచ్చిన మంచి ఆలోచనల్ని రాసుకోండి. ఇక ఇలా చేయడం వల్ల మీరు మెల్లగా క్రియాశీలక ఆలోచనకుడులా మారుతారు. మీరు ఇప్పుడున్న స్థితి మీరు గతంలో వేసిన ఆలోచనల బీజాల ఫలితమే. ఇక మీదట మీరు ఎలా జీవించాలని అనుకుంటున్నారు? అలా జీవించాలంటే ఆ దిశలోనే ఆలోచించండి. ఆ ఆలోచనలపై విశ్వాసం పెంచండి. మంచి ఆలోచనల్ని అలవాటు చేసుకోండి. అప్పుడు జీవితమే మారిపోతుంది. మొదటి మెట్టు మంచి ఆలోచన, రెండో మెట్టు ఆ ఆలోచనల్ని చర్యగా మార్చడం, ఇక మూడవ మెట్టు దాన్ని ఓ విలువైన జీవనశైలిగా మలచడం. మన మనసు ఒక ఆశ్చర్యకరమైన ప్రపంచం. మీరు దాన్ని అనుకూలమైన ఆలోచనలతో నింపితే మీరు పుట్టిన గొప్పతనాన్ని మీరే చూసి ఆశ్చర్యపోతారు. మీ జీవితం వెలుగులో నిండినదిగా మారిపోవాలి. దానికోసం ఇప్పటి నుండే మీ ఆలోచనలపై శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మీ ఆలోచనలే కదా మీ భవిష్యత్తు. మనకి ఒక విషయంలో స్పష్టత ఖచ్చితంగా ఉండాలి. ఆలోచన, భావన, చర్య, అలానే ఫలితం. ఇది జీవన యంత్రం. మీరు ఏం ఆలోచిస్తే అదే మీ భావనగా మారుతుంది. ఆ భావన మీ చర్యలను ఆదేశిస్తుంది. మీ చర్యలే మీ జీవిత ఫలితాలను నిర్మిస్తాయి. కేవలం ఒక మంచి ఆలోచన జీవితాన్ని శాశ్వతంగా మార్చివేస్తుంది. ప్రశ్నించడం నేర్చుకోండి. ఎందుకు అనే ప్రశ్న మిమ్మల్ని ఎంతగానో మేల్కొల్పుతుంది. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ మనసులో ఒక్కసారి ప్రశ్నించండి, నేను ఏ విధంగా నా జీవితాన్ని విలువైందిగా మార్చగలను? నా నుంచి సమాజానికి ఏమి ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలు మీలో అర్థవంతమైన ఆలోచనలకు తలుపులు తెరుస్తాయి. చిన్న చిన్న ప్రశ్నలు పెద్ద పెద్ద మార్పులకు ఆరంభమవుతాయి. అలానే మీరు ప్రశ్నించాలి, నేను ఈరోజు ఏ మంచి పని చేయగలను అని. అలా మీరు మీ మనసులో ఒక మంచి ఆలోచనకు అవకాశం కల్పించాలి. అలవాట్ల శక్తి. రోజుకో మంచి ఆలోచనను ఆహ్వానించండి.
ప్రతిరోజు కనీసం ఒక మంచి ఆలోచనను మీ మనసులోకి తీసుకురావడాన్ని అలవాటు చేసుకోండి. ఉదాహరణకు, ఈరోజు నేను ఒక బాధపడిన వ్యక్తికి ఊరట ఇవ్వాలి. నాకు భయం ఉన్నా సరే నేను నా పని పూర్తి చేయాలి. ఈరోజు నేను నా గడిచిన రోజు కంటే ఒక మెట్టు ముందుకు వెళ్ళాలి. ఇలా ప్రతిరోజు కూడా ఒక చిన్న మంచి ఆలోచన మీ ఆత్మను నిర్మిస్తుంది. బంగారం అనేది ఒక్కసారిగా తయారవ్వదు కదా. అది పదే పదే తాపంలో వెలిగిన తరువాతే అసలు రూపం వస్తుంది. అలానే మంచి ఆలోచనలతో మనసును పదే పదే శుభ్రం చేస్తే మీ జీవితమే బంగారంలా వెలిగిపోతుంది. గురువు లేదా మార్గదర్శి ఎంతో అవసరం. జీవితంలో ఒక మంచి గురువు ఉండటం వల్ల మన ఆలోచనలు సరైన దిశలో అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే గురువు అనేవారు కేవలం బోధించే వ్యక్తి మాత్రమే కాదు, మన ఆలోచనల్ని అర్థవంతంగా మార్చే ఒక శక్తి. మీరు ఎవరినైనా ఆదర్శంగా భావిస్తే ఇక వారి జీవితాన్ని అధ్యయనం చేయండి, వారి ఆలోచనల్ని అర్థం చేసుకోండి. ఇక కాలాన్ని గౌరవించడం, అది ఆలోచనలకు పునాది. చిన్న విషయాలపై ఎక్కువ సమయాన్ని ఖర్చు చేసే బదులుగా ఇక ఆ సమయాన్ని ఆలోచనలకు పెట్టుబడి చేయండి. జీవితంలో ఎప్పుడూ కూడా మీ ఆలోచనలే మీ స్థాయిని నిర్మిస్తాయి. మీ స్థాయే మీ జీవిత మార్గాన్ని మార్చివేస్తుంది. ఇక మీ మార్గం మీ లక్ష్యాన్ని చేరుస్తుంది. అందుకే మొదటి మెట్టు ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలే. వాటిని అర్థం చేసుకోండి, అభివృద్ధి పరచండి, చర్యగా మార్చండి. ఇది సాధ్యమే. మీలో దాగి ఉన్న శక్తిని మీరు గుర్తిస్తే ఇక మీరు పుట్టింది ఓ సాధారణమైన జీవితానికి కాదు, ఓ అసాధారణ ప్రభావాన్ని చూపించడానికి. దానికి అంగీకారాన్ని ఇవ్వండి. మంచి ఆలోచనలతో జీవితాన్ని వెలిగించండి. జీవితం చిన్నదే, కానీ ఆలోచనలు ఎంతో పెద్దవిగా ఉండాలి. మన జీవితం కొద్దిగా మాత్రమే ఉంటుంది, కాల పరిమితంగా, కానీ మన ఆలోచనలకు సరిహద్దులే ఉండవు. ఒక మంచిగా ఆలోచించిన మనిషి పుట్టిన చోటుకే పరిమితం కాదు. అతని ఆలోచన ఈ ప్రపంచాన్నే తాకుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన సత్యం. మీ ఆలోచన ఎంత గొప్పదైతే మీరు అంతరికంగా అంత బలమైన వారవుతారు. మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారన్నది ముఖ్యం కాదు, మీరు ఏం చేస్తున్నారు అన్నదే ముఖ్యం.
మీకు మీరే మార్గదర్శకులు కావాలి. ఒక మంచి ఆలోచనను మీలో పుట్టించాలంటే మీరు మీలోని మాటల్ని వినాలి. మన మనస్సు నిత్యం మాట్లాడుతూనే ఉంటుంది. కానీ మనం ఆ గొడవలో సత్యాన్ని వింటున్నామా అనేది ఎంతో ముఖ్యం. అందుకే ప్రతిరోజు ఒక నిమిషం సమయాన్ని కేటాయించండి. మీ మనసుతో మాట్లాడండి. నేను శక్తివంతుణ్ణి, నేను మారగలను, నాకు కూడా మంచి ఆలోచనలు పుడతాయి, నేను వెలుగు వైపుకే నడుస్తాను. ఇది చిన్నగా అనిపించవచ్చు, కానీ ఇదే చిన్న చర్య మీ జీవితాన్ని నాటకీయంగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. సృష్టించాలంటే ముందుగా ఊహించాలి. ఏ మంచి ఆలోచననైనా ముందు ఊహలోనే కదా పుడుతుంది. ఊహించండి. మీరు ఒక వెలుగుల జీవితాన్ని ఊహించండి. మీరు సాధించిన లక్ష్యాలను ఊహించండి. మీరు చేస్తున్న మార్పులను. ఇలాంటి ఊహలు ఆశలకి దూరంగా అనిపించవచ్చు, కానీ అద్భుతాలు, విజయాలు, ఉత్పత్తులు, ఉద్యమాలు ఇవన్నీ కూడా ముందు ఒక మంచి ఆలోచనగానే మొదలయ్యాయి. ఆ ఆలోచనలకి మీరు స్థానమిస్తే అది మీ జీవితాన్ని తిరిగి ఆకృతీకరిస్తుంది. విఫలతల్ని గౌరవించండి. అవి గొప్ప ఆలోచనలకు తలుపులు. మనం ముందుగా మంచి ఆలోచన అనగానే విజయాల వెంటే పరిగెడతాం. కానీ ఓటమి కూడా ఒక గొప్ప గురువు. విఫలతలను విలువైన ఆలోచనలు దాగి ఉంటాయి. విఫలత చెప్పేది ఒక్కటే, ఇది కాదేమో, ఇంకేదో మార్గం వెతుకు అని. అది ఒక తలుపుని మూసి వస్తుంది, కానీ మరో తలుపును తడబడకుండా తెరిచి చూపిస్తుంది. ఎంతోమంది విజేతలు ఈ ఒక్క మంచి ఆలోచన కారణంగా ఓటమి నుంచి నడిచి వెలుగులోకి వచ్చారు. మీరు కూడా ఇప్పుడు పడిపోతున్నారంటే ఆ తీపి బీజాన్ని చూస్తున్నట్లే. ఇది మీ గొప్ప ఆలోచనకు ముందు వచ్చిన పిలుపు. దాన్ని శ్రద్ధగా విని గగనాన్ని తాకండి. ముందు దేన్నైనా కూడా ప్రశ్నించండి. దానిలో ఒక కొత్త రూపం కనిపిస్తుంది. మంచి ఆలోచనలు పుట్టేందుకు మనం సాధారణంగా చూసే దృష్టిని పక్కన పెట్టాలి. ఒకే విషయాన్ని కొత్త కోణంలో చూడాలి. ఇంకా మీలో ఓ అద్భుతమైన ఆలోచన నిద్రలోనే ఉంది. ఇక ఆ ఆలోచన మీరు ప్రపంచాన్ని మార్చే మార్గదర్శిగా మారగల శక్తి కలిగి ఉంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీరు అంధకారంలో వస్తున్నప్పుడు, మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అని అనిపించినప్పుడు కూడా ఆ మంచి ఆలోచన మీతోనే ఉంటుంది. అది ఒక జ్యోతి. మీరు దాన్ని పట్టుకొని నిలబడితే మీ జీవితమే కాదు, ఇతరుల జీవితాలకి కూడా మార్గాన్ని చూపగలదు.
మీ మనసులో మంచి ఆలోచనలు తీసుకురావాలని ప్రయత్నించడం కాదు, వాటి కోసం మౌనంగా వినండి, వాటి వైపు నడవండి, వాటితో జీవించండి. మీ ఆలోచన మీ పుట్టుకకి అర్థం, మీ ప్రయాణానికి ఒక ప్రేరణ, మీ జీవితానికి ఒక వెలుగు. మన చుట్టూ చీకటి ఎంత దట్టంగా ఉన్నా సరే ఒక చిన్న కాంతి చాలు, చీకటినంతటినీ కూడా వెనక్కి నెట్టి పెడుతుంది. అలానే మన మనసులో గందరగోళం, అనుమానాలు, భయం ఎంత ఎక్కువగా ఉన్నా ఒక్క మంచి ఆలోచన సరిపోతుంది, మనసుకి ఆశాజ్యోతిని వెలిగిస్తుంది. ఆ కాంతి మనలో ఉండాలి, మనమే ఆ కాంతిని వెలిగించాలి. ఇక అంతేకాదు, మనం వెలిగిన తర్వాత మన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా అదే కాంతిలో నిలపాలి. ఒక మంచి ఆలోచన పుట్టిన చోటే ఆగిపోదు, అది మరో మనిషికి వేదంగా మారుతుంది, మార్గదర్శకంగా ఉంటుంది, మార్పుని ప్రారంభించే స్ఫూర్తిగా వెలుగుతుంది. మన ప్రయాణం అనేది ఎప్పుడూ కూడా దిగువ నుంచే మొదలవుతుంది. ఇక కష్టాల్లోనే మనిషి నిజమైన తత్వాన్ని కనుగొంటాడు. భారంగా ఉన్న తన జీవితంలోనే అర్థవంతమైన ఆలోచనలు కూడా పుడతాయి. ఇక పర్వతాన్ని అధిరోహించాలంటే అడుగు పెట్టే స్థలం లోతులో ఉండాలి. అలానే మీరు ఎంత లోతులో ఉన్నారన్నది ఇక్కడ ముఖ్యం కాదు, మీరు ఎక్కడికి ఎదగాలనుకుంటున్నారు అన్నదే ముఖ్యం. ఒక ఇంటి విలువ ఆ ఇంటిలో ఉన్న వస్తువులతో కాదు, దాన్ని నిర్మించిన ఆలోచనలతో. ఒక వ్యక్తి గొప్పతనం అతని చదువులో కాదు, అతని దృక్పథంలో, ఆలోచనల్లో ఉంటుంది. ఎవరైనా సరే మీ వద్ద నుండి డబ్బు, హోదా, పేరును పోగొట్టగలరు, కానీ మీ మంచి ఆలోచనను ఎవ్వరూ లాక్కోలేరు. మీరు బలహీనులుగా ఉన్నా మీ ఆలోచన అనేది బలంగా ఉంటే మీరు ఎంత పడిపోయినా తిరిగి గెలవడం ఖాయం. ఇక మనలో చాలా ఎక్కువ మంది కూడా ముందుకి పోకపోవడానికి ముఖ్య కారణం కూడా భయం. ఏమవుతుందో, జనం ఏమనుకుంటారో, నేను విఫలమైతే అనే భయాలు. కానీ ఓ మేధావి చెప్పిన మాట గుర్తుంచుకో, భయం అనేది భవిష్యత్తులో జరగబోయే సంఘటనకు మీరు ఇప్పుడే వణికే ప్రక్రియ మాత్రమే. అర్థమైందా? మీరు భయాన్ని నమ్ముతున్నారా లేక మీ సత్తాని నమ్ముతున్నారా? ఎంచుకోండి. ఒక్క మంచి ఆలోచన భయాన్ని మొత్తం పూర్తిగా తుడిచివేస్తుంది. నేను ప్రయత్నిస్తాను, జయించే వరకు అస్సలు ఆగను అనే ఆలోచనతో ముందడుగు వేయండి. అది మొదట చీకటలా అనిపించవచ్చు, కానీ ప్రయాణం ఆపితే ఇక అంతే సంగతి.
నడిస్తేనే వెలుగు దగ్గర పడుతుంది. ఇక ఈ విశ్వంలో ప్రతి మనిషి కూడా ఓ కారణంతోనే పుట్టారు. ఇక మీరు కూడా ఓ బలమైన పాత్ర పోషించాల్సిన వ్యక్తి. అది మీ కుటుంబంలో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, సమాజంలోనూ కావచ్చు. కానీ అది ఖచ్చితంగా ఉంది. మీ ఆలోచనలే ఆ పాత్రను నిజం చేస్తాయి. మీ ఆలోచనలే మీరు ఎందుకు పుట్టారు అనే ప్రశ్నకు సమాధానమవుతాయి. ఒక మంచి ఆలోచన నీకు పుట్టాలంటే ముందు మీరు మారాలి. నీ మనసు మీద మీరు అధికారం చూపాలి. ఆలోచనలకు బానిస కాకూడదు. మీరే ఆలోచనల్ని ఎంచుకునే రాజులా ఉండాలి. ప్రతి ఉదయం కూడా లేచినప్పుడు మీకు ఒక అవకాశం ఉంది. మీరు ప్రతికూలంగా ఆలోచించవచ్చు లేదా ప్రభావవంతంగా ఆలోచించవచ్చు. భయంతో నిండిపోవచ్చు లేదా ఆశతో నిండిపోవచ్చు. మీరు అనుమానంతో జీవించవచ్చు లేదా విశ్వాసంతో ఎదగవచ్చు. ఎంపిక మీది. జీవిత మార్పు బయట కాదు, మీలోనే మొదలవుతుంది. మీ మంచి ఆలోచనే మీ భవిష్యత్తు. మీ మంచి ఆలోచన ఒక దేశానికే మార్గం చూపగలగదన్న విశ్వాసంతో జీవించండి. మనఃశక్తి అనేది ఒక ఆయుధం లాంటిది. దాన్ని మనం ఎలా ఉపయోగిస్తామో అచ్చు మన జీవితం కూడా అంతే మారుతుంది. ఒక గొప్ప ఆలోచన ఆ మేధస్సుని పదును పెడుతుంది. ఇక ఆ పదను ప్రపంచాన్ని కోసి కొత్త మార్గాన్ని సృష్టించగలదు. మీ ఆలోచనలు పదునైతే మీ మాటలు గంభీరంగా మారుతాయి. ఇక మీ చూపు దూరాన్ని చూసే ఒక యంత్రంగా మారుతుంది. మీ నడక లక్ష్యాన్ని చేరే మంత్రంగా మారుతుంది. మీ మేధస్సును రోజు రోజుకు కూడా తలతలలాడిదిగా తయారు చేయండి. మంచి ఆలోచనలతో, మంచి పఠనంతో, అలానే మంచి మాటలతో మీరు ఒంటరిగా ఉన్నప్పుడే మీ నుండి గొప్ప గొప్ప ఆలోచనలు జన్మిస్తాయి. వేదికల మీద కాదు, గురువు ముందు కాదు, గుంపులోనూ కాదు, కేవలం మిమ్మల్ని మీరు ఎదుర్కొంటున్న ఆ నిశ్శబ్ద క్షణాల్లో నీ నిజమైన ఆలోచనలు పుడతాయి. ఒంటరితనం అనేది శాపం కాదు, అది ఒక వరం, భావనల పండుగ, మౌనం ద్వారా స్పష్టతను తెచ్చే అవకాశం. ఎవరూ లేని చోట మీరు ఒక గొప్ప ఆలోచనని పెంచగలరు. అది మీ నమ్మకంగా మారుతుంది, మీ లక్ష్యంగా చేరుతుంది, చివరికి మీ ప్రేరణగా నిలిచిపోతుంది. మీరు కలలు కనడం ఆపేస్తే జీవితం క్రమక్రమంగా క్షీణించిపోతుంది. అసలు కళ అనేది రాత్రి నిద్రలో కనిపించేది కాదు. కళ అనేది నిద్రను భంగం చేసే ఒక మహోన్నతమైన ఆలోచన.
కలలు కనండి, పదే పదే కనండి. ఎవరు నవ్వినా ఖండించినా సరే, ఇది సాధ్యమేనా అన్నా మీరు కలలు కనడాన్ని అస్సలు ఆపకండి. ఎందుకంటే ఒకరోజు ఆ కలలు మీరు నిలబడే వేదికగా మారుతాయి. ఆ కలలు నిన్ను నడిపిస్తాయి. ఇప్పుడు మీ వంతు, మీరు మీ ఆలోచనలతో ఆ కలల్ని నిర్మించండి. మీరు బలహీనులేమీ కాదు. మీరు ఇంకా మీ ఆలోచనలను వినలేకపోతున్నారు. ఎంతమందికి ఇదే గూడు? నాకు సత్తా లేదు, నాకంటే వాళ్ళు మెరుగ్గా ఉన్నారు, నేను ఏమీ చేయలేను. అయితే ఆలోచించండి, మీ భయమే నిజమైతే ఇప్పుడు మీరు ఈ మాటల్ని వింటూ ఉంటే ఎందుకని మీ లోపల ఏదో ఉంది అనే విశ్వాసం కలుగుతుంది? అదే మీకు కావాల్సింది. మీ బలహీనతల్ని చూసి వెనక్కి తగ్గకండి. అవి మీ అసలైన బలాన్ని బయట పెట్టే ముందు వచ్చే పాఠాలు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, మనకు ఒక మంచి ఆలోచన వస్తుంది, ఇక దాన్ని చెయ్యాలని ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ మనం వెంటనే ప్రారంభించడం, రేపు చూద్దాంలే, చిన్నగా సిద్ధమయ్యాక చేద్దాం, ఇంకొంచెం కష్టపడ్డాక చేద్దాం, ఇలా చెప్పుకుంటూ పోతాం. ఆ ఆలోచన చీకట్లోనే కనుమరుగైపోతుంది. గొప్ప ఆలోచన నీకు వస్తే వెంటనే మొదలుపెట్టు. అది చిన్నదైనా కూడా దాన్ని ఈ క్షణమే మొదలుపెట్టు. కాలం వేచి ఉండదు, మీ ఆలోచన వేచి ఉండదు. కేవలం మీ చర్యలే ఆ ఆలోచనను విజయంగా మలుస్తాయి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రతి మంచి ఆలోచన మీ పిల్లలకు ఒక విలువగా, మీ సమాజానికి ఒక మార్గంగా, మీ భవిష్యత్తుకి ఒక దీపంగా మారుతుంది. ఇక మీరు చెబుతున్న మాటలు, మీరు చేసే పనులు మరో 100 మందిని ప్రభావితం చేస్తాయి. కాబట్టి ప్రశ్నించుకోండి, నేడు నేను చేసే ఆలోచన రేపటి ప్రపంచాన్ని ఎలాంటి దిశలో నడిపిస్తుంది అని. ఆ సందేహం మీ ప్రతి ఆలోచనను స్పష్టతతో నింపుతుంది, అలానే ప్రభావంతోనూ చేస్తుంది. అర్థమైందా? Thanks for watching friends.